ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేద్యో వదేత్తస్స నిస్సరపేమాని జగన్యా ప్రవాహ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదివిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీ. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటంటే, నాది పలానా రాశి లేదా పలానా లగ్నము అంటూ ఉంటారు. అంటే నేను చెప్పబోయేది లగ్నం నుంచి చూసుకుంటే లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు. అలాంటి వారికి చతుర్థాధిపతి అంటారంటే నాలుగవ స్థానాధిపతి జ్యోతిష్ శాస్త్రరీత్యా. ఆ నాలుగవ స్థానాధిపతి కనుక మీ జన్మజాతకంలో ఏదైనా ఒక గ్రహంతో కలిసి ఉంది, అప్పుడు మీరు ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవడం ద్వారా బాగుంటుంది. అలా కాకుండా కలవకూడనటువంటి గ్రహంతో కలుస్తాయి కొన్ని కొన్ని. అంటే ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే నీరు నిప్పు కలవదు కదా. అలాగే ఏ తత్వం దేంతో కలిస్తే ఎటువంటి ఎనర్జీ ఫామ్ అవుతుందో, అది ఎక్స్పాండ్ అవుతుందా లేకపోతే తగ్గిపోతుందా అనేటువంటి ఒక లెక్క ఉంటుంది. ఆ రకంగా మీ యొక్క లగ్నరీత్యా చతుర్థాధిపతి ఎలా ఉంటే మీరు ప్రాపర్టీ తీసుకునేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఒకటి. రెండవది, మీ జాతక చక్రంలో ఉండే చతుర్థాధిపతి ఉన్న కాంబినేషన్స్ బట్టి ఇంట్లో ఏ దిశలో మెయిన్గా మీరు జాగ్రత్త తీసుకోవాలి అనేటువంటిది, ప్లస్ జనరల్గా ఏంటి అనేటువంటి విషయం మనం తెలుసుకుందాం. మీన లగ్నము మీనరాశి. మీన లగ్నం తెలిస్తే లగ్నం చూసుకుంటే, లేదంటే రాశిని చూసుకోవచ్చు. మీకు చతుర్థ స్థానాధిపతి అంటే మీకు గృహాన్ని, వాహనాన్ని, సుఖాన్ని ఇచ్చేటువంటి గ్రహం బుధుడు అవుతాడు. ఇది జనరల్గా తీసుకునేటువంటి అంశం. అలా కాకుండా మీ పర్సనల్ చార్ట్లో బుధుడు ఇంకొక గ్రహానికి అందించినప్పుడు ఆ గ్రహం కూడా దాని యొక్క పాత్ర పోషిస్తుంది. అయితే ఇక్కడ మనం చెప్పుకునే అంశం ఏంటంటే, మీ జన్మజాతకంలో కనుక బుధగ్రహం కనుక పాడైనట్లయితే, పాడవడం అంటే పాపగ్రహాలతో కలవడం, పాపకర్తల్లో ఉండడం, నీచ స్థానంలో ఉండడం, లేదా కుజుడితోనో కేతుతోనో కలిసి ఉండడం జరిగితే పాడవడం కిందకి వస్తుంది. అలా అయినప్పుడు మీరు పర్టికులర్గా ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు డాక్యుమెంట్స్ ప్రత్యేకంగా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే డాక్యుమెంట్స్ కారణం బుధుడు. ఫేక్ డాక్యుమెంట్స్ వల్ల మీరు ఇబ్బంది పడతారు. ఇది పాడైనప్పుడు మాత్రమే, బాగున్నప్పుడు నేను చెప్పట్లేదు. బాగున్నప్పుడు అంటే గురువు ఏదైనా శుభగ్రహంతో కలవడం కానీ ఎగ్జాల్ట్ పొజిషన్ ఉండడం కానీ జరుగుతుంది. అలాంటప్పుడు మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, చక్కగా కలిసి వస్తుంది కూడా.
ప్రాపర్టీస్ వల్ల. అయితే ఇలా ఎప్పుడైనా పాడైంది, బుధగ్రహం పాడైంది, పర్టికులర్గా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు బుధవారం రోజు మీరు కొనుగోలు చేయకండి ఒకటి. రెండవది, బుధ హోరంలో కూడా పోయి సంతకం పెట్టి తీసుకోకండి. మూడవది, మీకు అస్సలు పనికిరాదు అన్నప్పుడు మీ పేరు మీద అసలు తీసుకోకుండా మీ ఇంట్లో వాళ్ళ పేరు మీద, జీవిత భాగస్వాము, పిల్లలు, అట్లా ఇంట్లో వాళ్ళ పేరు మీద తీసుకోవచ్చు. అయితే ఇక్కడ ఈ బుధగ్రహం కనుక మీ జన్మజాతకంలో పాడయ్యి ఉత్తరంలో కూడా దోషం ఏర్పడింది మీరు తీసుకున్న ప్రాపర్టీలో, అప్పుడు ఇంకా ఎక్కువ ప్రభావం ఉంటుంది. అంటే ఏమిటి, గ్రహపరంగా దోషం ఉంది, గృహపరంగా కూడా ఆ దోషం యాడాన్ అయింది అనుకోండి, మళ్ళీ డబల్ అవుతుంది ఆ దోషం. అంటే దాన్ని ఏం చేయాలి, అసలు ఏం దోషం ఉంటుంది ఉత్తరం వైపు అంటే, ఉత్తరం చాలామందికి ఏమవుతుందంటే తెలియక ఈ మధ్యకాలంలో double bedroom, triple bedroom, 4 bedroom కల్చర్లో ఉత్తరంలో కూడా బాత్రూమ్స్ పెడుతున్నారు. అది చాలా పెద్ద దోషం. ఎందుకంటే ఉత్తరానికి అధిపతి కుబేరుడు. మనం కుబేరుడి దగ్గర ఉండేటువంటి స్థానం ఏదైతే ఉత్తర భాగం ఉంటుందో అక్కడికి వెళ్ళి మల మూత్ర విసర్జనలు చేస్తున్నాం. అంటే ఏమిటి, కుబేరుడు ధనానికి కారకుడు, ధనాన్ని ఇచ్చే స్థానాన్ని మనం ఈ పని చేస్తున్నాం. దీన్ని బట్టి ఏంటి, దోషం ఏర్పడుతుంది అంతే కదండి. సింపుల్గా మనం తాగే పాలు ఉన్నాయి, పాలలో కొంచెం ఏదో వేసాం, మట్టి వేసాం అనుకోండి, అందులో ఏమైపోయింది, ఆ పాలు పాడైపోయాయి కదా. అలాగే ఇక్కడ ఈ దోషం ఏర్పడుతుంది. అలాంటప్పుడు ఉత్తరంలో అసలు బాత్రూమ్స్ లేకుండా జాగ్రత్త పడండి. దక్షిణ నైరుతి కానీ పడమర వాయువ్యంలో కానీ బాత్రూమ్స్ పెట్టుకోవచ్చు. లేదంటే మేము కోరుకున్నాము అది కుదరట్లేదు, ఉన్నది ఒకటే బాత్రూమ్ అంటే దానికి రెమెడీ కూడా చేసుకోవచ్చు. బట్ వీలైనంత మటుకు మార్చుకోవడం మంచిది, అదొకటి. ఎందుకంటే ఇక్కడ ఇది ముఖ్యంగా ఉత్తరంలో కానీ దొరికిన బాత్రూమ్స్ ఉంటే ప్రధానంగా చూపించే ప్రభావం దేని మీద ఉంటుంది అంటే డైరెక్ట్గా ఫైనాన్స్ మీదే ఉంటుంది. అంటే ఎన్ని డబ్బులు వచ్చినా మిగలకపోవడం, డబ్బులన్నీ ఖర్చు అవుతూ ఉండడం, వ్యాపారాల్లో ఇబ్బంది రావడం, బంధువర్గంలో ఇబ్బంది రావడం, బుధుడు బంధువర్గాలకు కారణం. మీరు ఒక మాట అనకూడని మాట ఒక మాట అనడం ద్వారా ఆ మాట ద్వారా నష్టం జరగడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా మీ కింద వర్క్ చేసే వాళ్ళు లేకపోతే మీ రిలేషన్స్లోనే మీకు బ్యాడ్ నేమ్ రావడం, ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి ఉత్తరంలో బాత్రూమ్ ఉన్నప్పుడు. కాబట్టి మరి దీనికి ఏమిటంటే ఇప్పుడు బాత్రూమ్ ఉంది, చిన్న రెమెడీ చేసుకున్నాం, మనం ఇంట్లో ఎటువంటి పరిహారాలు పాటించాలి అంటే బుధుడు ఎప్పుడు యాక్టివ్గా ఉంటాడు అంటే విష్ణు సహస్రనామాలు ఎవరైతే చేస్తారో వారికి బుధగ్రహం నుంచి వచ్చే దోషం తగ్గి యాక్టివ్గా అంటే పాజిటివ్గా జరుగుతుంది. ఆ బుధగ్రహం అంటే పాజిటివ్గా ఎప్పుడైతే మారుతుందో మీకు బుధుడి ద్వారా వచ్చేటువంటి నెగిటివ్ ఫలితాలు పూర్తిగా తగ్గిపోతాయి. విష్ణు లలితా సహస్రనామాన్ని కూడా చదవడము, పెసలు బుధవారం నాడు గ్రీన్ కలర్ వస్త్రంలో పెట్టి దానంగా ఇవ్వడము, గోవుకి మనం గోంగూర అంటూ ఉంటారు, అది తినిపించండి. ఆకుకూరలో గోంగూర తినిపిస్తే ఐరన్ శాతం గోవు పెరుగుతుంది. గోవులో సకల దేవతలు ఉంటారంట. అలా మీరు చేసినట్లయితే ఖచ్చితంగా మీకు బాగుంటుంది. చాలా మందికి గృహము అనగానే ప్రతిసారి తూర్పు మంచిది లేదా ఉత్తరం మంచిది, దక్షిణం పడమర మంచిది కాదు అనుకుంటున్నాం. అది పూర్తిగా తప్పు. వాస్తు శాస్త్రంలో ఎక్కడా కూడా సంస్కృత గ్రంథమైనటువంటి విశ్వకర్మ ప్రకాశిక అనేటువంటి గ్రంథంలో ఎక్కడా కూడా ఈ దిశలు మాత్రమే మంచివి, ఈ దిశలు మంచివి కాదు అనేటువంటిది లేదు. ముందుగా గుర్తుపెట్టుకోండి పాయింట్ నెంబర్ 1. అన్ని దిశలు మంచివే, మీకు ఏ దిశ పనికి వస్తుంది అది వర్గు శాస్త్రము అంటారు. అంటే మీ పేరులో ఉన్న మొదటి అక్షరాన్ని ఆ దిశకు ఉన్నటువంటి ఆ నుంచి అమ్మహ వరకు ఉండే ఆ వరకు, కా వరకు, చా వరకు ఉంటుంది. ఈ వరకుని క్యాల్కులేషన్ చేసి 1, 3, 6, 7 చూసుకోవాలి. 2 మీడియంగా ఉంటుంది. ఇది ముందుగా గుర్తుపెట్టుకోండి. ఇక రెండవ విషయం ఏంటి అని చెప్పి చూసుకున్నట్లయితే వర్కుతో పాటు మీరు ముఖ్యంగా చూసుకోవాల్సింది, ఇప్పుడు నేను చెప్పాను మీకు ఏది ఈ దోషం ఉంటే ఈ డైరెక్షన్ చూసుకోవాలి. ఆ రకంగా అది ఏదైనా ఉంటే ఇప్పుడు ఉదాహరణకి శుక్రకేతువుడు కలిసి ఉన్నారు ఎవరి జన్మ జాతకంలో అంటే కిచెన్ కనుక చిన్నగా ఉందనుకోండి ఇంకా దాని ప్రభావం పెరుగుతూ ఉంటుంది వారికి కొంచెం. అంటే దాన్ని మనం ఆ ప్రభావాన్ని వాస్తు ద్వారా తగ్గించుకుంటున్నాం, రైట్. అలా 1 2 అని కాదు, ఒకవేళ కొంతమందికి శని రాహు కాంబినేషన్ ఉంది, వెస్ట్ ఎక్కువ ఉన్నది ఇంట్లో వెళ్తే ఇంకా ప్రభావం పెరుగుతూ ఉంటుంది. సర్వసాధారణంగా మనకు తెలియకుండా అట్లాంటి కర్మల్లోకి వెళ్తూ ఉంటారు. ఆ రకంగా ఇంకోటి ఏంటంటే ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, వాస్తు గురించి మీకు పూర్తిగా అవగాహన లేదు, చూపించుకునే స్థితి కూడా లేదు, అలాగే జాగ్రత్త చక్రం కూడా తెలియదు. అప్పుడు ఏం చేయాలి? సింపుల్ ఒకటే గుర్తుపెట్టుకోండి, ఉదయం నిద్ర లేచిన వెంటనే గణపతిని స్కందుల్ని తలుచుకొని ఒక్క 10 నిమిషాలు ధ్యానం చేసి మీరు నిద్రపోయే ముందు నమశివాయ అనేటువంటి మంత్రాన్ని, నమశివాయ అనేటువంటి పంచాక్షర మంత్రాన్ని చేయండి. ఇంట్లో మీకు ఎంత వాస్తు దోషం ఉన్నా, జాతకచక్రంలో ఎంత దోషం ఉన్నా కూడా ఇది మిమ్మల్ని ఎంతో కొంత కాపాడుతూ ఉంటుంది. నిత్యము కానీ చేయగలిగితే, ఏదో ఒక రోజు చేశానండి, ఒక రోజు చేయగానే నాకు ఎటువంటి మార్పు రాలేదు అనకండి, నిత్యము చేయండి, మీరే చూస్తారు మార్పు అనేటువంటి. అలాగే లలితా సహస్రనామాలు వినడం, చదవడం ఉదయం సాయంత్రం చేయండి. అంటే ఎటువంటి దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి దీనివల్ల. విష్ణు సహస్రనామాలు కూడా చేసుకోవచ్చు. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు గమనించవలసినటువంటిది, ఇప్పుడు ఇంట్లో ఏమైనా చేంజెస్ చేస్తున్నారు, కలర్స్ వేస్తున్నారు. Colours is also most important వాస్తుకి. కాబట్టి ఎటు పడితే అంటే ఏ రంగు పడితే ఆ రంగు వేయకుండా ముఖ్యంగా ఉత్తరం వైపు వైట్ కలర్ ఉండేలాగే చూసుకోండి. ఎందుకంటే అక్కడ వైట్ కలర్ కనుక లేదు అంటే ఫైనాన్షియల్ మీద ఎక్కువ దెబ్బ పడుతుంది. మన జీవితాలన్నీ కూడా ఫైనాన్స్తో ముడిపడి ఉంటాయి. ఏదైనా ఒడిదుడుకులు వచ్చాయంటే ఫైనాన్స్ సంబంధం ఉంటుంది. ఎందుకంటే ఉత్తరం కేవలం ఫైనాన్స్ ఉంటే కాదు, ఉత్తరం ఫైనాన్స్ అయితే ఉత్తర ఈశాన్యం అనేటువంటిది మనకి ఆరోగ్యం. ఎవరైనా ఏమంటారు, ఆరోగ్యం బాగుంటే చాలండి, ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. కానీ ఉత్తరం గోడ మొత్తం వైట్ ఉండాలి. అలాగే ఈశాన్య భాగం, ఉత్తర ఈశాన్యం వైపు, తర్వాత వచ్చే ఈశాన్యం ఆలోచన. ఇటువైపు చూసుకుంటే ఉత్తర వాయువ్యము, వాయువ్యం వైపు మనం చూసుకుంటే ఇదంతా వైటే ఉండాలి. వాయువ్యం నుంచి ఈశాన్యం వరకు మొత్తం వైటే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఈ వాయువ్యం కూడా ఆరోగ్యాన్ని చెప్తుంది, మనస్థితిని చెప్తుంది. ఉత్తర వాయువ్యం అనేటువంటిది భార్యాభర్తల మధ్య ఉండేటువంటి కలయికను కూడా చెప్తుంది. కాబట్టి ఇవి మెయిన్గా డిస్టర్బ్ అవ్వకూడదు కాబట్టి ఇక్కడ వైట్ కలర్ ఉండేలా చూసుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే వాస్తుపరంగా కానీ జాతకపరంగా కానీ మీకు ఎన్ని పూజలు చేస్తున్నా అవ్వట్లేదు అంటే దాని అర్థం ఏమిటి అంటే మీకు దేవతా అనుగ్రహం సరిపోయింది. అక్కడ ఎన్ని పూజలు చేస్తున్నా మీకు పనులు ముందుకు కలగట్లేదు అంటే ఇంకా కావాల్సింది అంటే పితృదేవతా అనుగ్రహం కావాలని మీరు అర్థం చేసుకోవాలి. అంటే ఎక్కడో తాతలకు ముత్తాతలకు తండ్రి గారు గతించినట్టు వారికి అందాల్సినటువంటి సరిగ్గా అందట్లేదు. అప్పుడు మీరు ఏం చేయండి అంటే అమావాస్య నాడు మీరు స్వయం పాకము అంటారు. ఆ స్వయం పాకం ఇస్తూ ఉండండి. అంటే అమావాస్యకి బియ్యము, 2 రకాల కూరగాయలు, 2 రకాల పప్పులు, ఉల్లిపాయలు కాదు సారీ మిరపకాయలు, ఉప్పు, ఇటువంటి ఉల్లిపాయలు దానం ఇవ్వకూడదని గుర్తుపెట్టుకోండి, ఇవ్వాలి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇప్పుడు నేను చెప్పినటువంటివి ఏవైతే ఉన్నాయో ఈ వాస్తుపరంగా చెప్పినటువంటిది ఏదైతే ఉందో ఇందులో మీకు గనక మీ జన్మజాతకంలో అద్భుతమైనటువంటి ధనయోగ దశ నడుస్తుంది. ఇది పెద్ద ఇబ్బంది ఇవ్వదు, గుర్తుపెట్టుకోండి. నీచభంగ రాజయోగం, విపరీత రాజయోగ దశ నడుస్తున్నాయి, ఏమీ ఇబ్బంది ఉండదు. అంటే ఎలాగా ఆల్రెడీ ఆ వ్యక్తికి 1 లక్ష వస్తుంది అనుకోండి ప్రతి నెల, ఒక 10,000 20,000 ఎక్స్ట్రా ఖర్చు అనేటువంటి పెద్ద బర్డన్ కాదు. అలాగే మీకు పెద్ద యోగం మీ జన్మజాతకంలో ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న దోషాలు మిమ్మల్ని ఏం ఇబ్బంది పెట్టవు. నేను మీకు ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది ఏదో దీనివల్ల ఏదో ఇబ్బంది వస్తుంది అనేటువంటి భయపడకండి. మీ జాతక చక్రంలో పెద్ద యోగం ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న విషయాలు ఇబ్బంది పెట్టవు. సో ఇవి తెలుసుకొని మీ యొక్క జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారని కోరుకుంటూ శ్రీమాత్రే.